Sunil Kumar, K Venkata Subbaiah, తీసుకో. వెంకట సుబ్బయ్య, తీసుకో. రామచంద్రారెడ్డి, రామాంజలమ్మ, గడ్డం జైవరెడ్డి, మౌలాలి, మౌలాలి.
గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా పేదలకు కానీ, లేదంటే ఆరోగ్యపరంగా ఇబ్బంది పడినటువంటి కుటుంబాలకు కానీ ఆర్థిక సహాయం అందించే దాంట్లో ఒక వినూత్నమైనటువంటి పంతాలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయం మేరకు ప్రతి వారం కూడా దాదాపు ఈ నియోజకవర్గంలో లక్షలాది రూపాయలు వైద్య ఖర్చుల నిమిత్తం ఖర్చు పెట్టుకున్నటువంటి కుటుంబాలకు సహాయం అందజేయడం జరుగుతుంది ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా. అందులో భాగంగా ఈ రోజున 60 మందికి 57,96,755 రూపాయలు, దాదాపు 60 లక్షల రూపాయలు డబ్బులు ఈ రోజున మంజూరు చేసి 60 మందికి, 60 కుటుంబాలకు 60 లక్షల రూపాయల వరకు అందజేయడం జరుగుతుంది. దీంతో కలిసి దాదాపు ఈ 18, 19 నెలల కాలంలో 3,58,94,000 రూపాయలు ఈ నియోజకవర్గంలో ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా అందజేయడం జరిగింది. ఇది ఆల్ టైమ్ రికార్డు. ఇంతవరకు ఏ ఎమ్మెల్యే కానీ, ఏ ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఏ ముఖ్యమంత్రి కానీ ఇంత పెద్ద ఎత్తున ఈ నియోజకవర్గంలో ఆర్థిక సహాయం అందించినటువంటి దాఖలాలు గతంలో ఎప్పుడు కూడా.